ఇంత తొందర అంటే ఇప్పుడే ఈరోజు పైసలు పెట్టినాం, ఇంకా నెలకే 2 నెలలకే పైసలు వస్తాయని అపోహ మాత్రం తప్పు. అది నేను 3 సంవత్సరాల నుంచి చేస్తున్నా. ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి మనది డైరీ సక్సెస్ అయింది. అంతకుముందు చాలా ఇబ్బందులు పడ్డా, అన్నీ అమ్ముకునే స్టేజ్కి వచ్చినా గిట్లంగా అమ్మలే, కొన్ని అమ్మినాం, మళ్ళీ తీసుకొచ్చినాం, మళ్ళీ స్టార్ట్ చేసినాం. వచ్చే వాళ్ళకి ఇట్లంగా అదే చెప్తున్నాం, తొందర పాటుతో నువ్వు డైరీలోకి వచ్చి తొందరపాటుతో వెళ్తామంటానంటే కాదు.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. రైతన్న సురేష్ గౌడ్ గారు, ఈ రైతన్న గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇంతకుముందు నేను ఒక వీడియో చేసినాను, ఎవరైనా చూడకపోయి ఉంటే ఐ కార్డులో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ వీడియో ఇస్తాను, చూసే ప్రయత్నం చేయండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ రోజు వచ్చేసి రైతు యొక్క డైరీ ఫామ్లో మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా చేస్తున్నాడు, స్టెప్ బై స్టెప్ ఏ దానా ఇస్తున్నాడు, ఏ వెరైటీస్ ఇస్తున్నాడు, దాంతోపాటు ఇంతకుముందు మనకు గడ్డి ఉంది, సూపర్ నేపియర్ ఉందని చెప్పిండు, అదొకటే ఉందా ఇంకేమన్నా రకాలు ఉన్నాయా ఆ విషయాలు, తర్వాత ఎన్ని లీటర్లు పాలిచ్చే ఆవులకు ఎంత దానా ఇస్తున్నాడు, మరి ఇప్పుడు ఆవులు గేదెలు సపరేట్ సపరేట్ ఉన్నాయి కదా, వాటి మిల్కింగ్ రేట్లు అనేది ఏ విధంగా ఉన్నది, సెంటర్కి పోస్తున్నా అని చెప్పిండు, ఓన్ సెంటర్ ఉందని కూడా ఇంతకుముందు వీడియోలో మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఆవు పాలకు ఎంత వస్తుంది, గేదె పాలకు ఎంత వస్తుంది, ఆవులతో అయితే డైరీ ఫామ్ సక్సెస్ కావడానికి అవకాశం ఉందా, గేదెలతో అయితే డైరీ ఫామ్ సక్సెస్ కావడానికి అవకాశం ఉందా అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి భువనగిరిపల్లి గ్రామం, షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు వచ్చేసి మనము రైతన్న సురేష్ గౌడ్ గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సురేష్ గౌడ్ గారు, ఇంతకుముందు వీడియోలో మనము మీ జర్నీ గురించి తెలుసుకున్నాం.
నమస్తే అన్న.
ఈ వీడియోలో టోటల్గా మీరు మెయింటెనెన్స్ చేస్తున్నారు కదా, ఆ పద్ధతి ప్రకారం మీకు చివరిలో ఎన్ని లీటర్లు పాలు వస్తున్నాయి, పర్ లీటర్కి ఎంత వస్తుంది, మీరు సెంటర్ తీసుకున్నారు కదా, మీ సెంటర్లో ఎంత వస్తుంది అనే విషయాలు మనం క్లియర్గా చెప్పండి.
అవునన్నా,
దాంతోపాటు దాన వివరాలు ప్రతి విషయాన్ని పిన్ టు పిన్ ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేయండి.
ఓకే అన్న. రైతు సోదరులకు నమస్తే. షెడ్ వచ్చేసి మొత్తం 52 ఫీట్స్ ఇది పొడవు, అడ్డం వచ్చేసి 38 ఫీట్స్. ఇవి రేకులు, ఇవి ఇటు సైడ్ 16, అటు సైడ్ 16, 38 ఫీట్స్ ఉంటుంది షెడ్ ఇది. మధ్యలో గాడి ఇట్లా నడవడానికి బాగుండాలని ఇట్లా వేసినాము. ఈ మధ్యలో నుంచి కుట్టి పోవడం కానీ గడ్డి వేయడం కానీ చేస్తే తొక్కడం కానీ పొడవడం కానీ చేస్తాయని ఇట్లా మధ్యలో నుంచి దారి వదిలిపెట్టినాము. ఇది 2 ఫీట్స్ ఉంటుంది దారి. మేము 2 టైమ్స్ కుట్టి పోస్తాం, మార్నింగ్ వచ్చేసి మధ్యాహ్నం వచ్చేసి. 1 టైం ఒరిగడ్డి ఇస్తాం. అది కాకపోతే ఇప్పుడు చొప్ప తక్కువ ఉంది కాబట్టి ఒరిగడ్డి ఇస్తున్నాం 2 టైమ్స్. 1 టైం కుట్టి పోస్తాము. దానాలు వచ్చేసి ఇది ఎక్కువ పాలు ఇచ్చేవాటికి ఎక్కువ దానాలు, తక్కువ పాలు ఇచ్చేవాటికి తక్కువ పాలు దానాలు ఇస్తాము. ఈ ఆవు వచ్చేసి టైంకు 8 లీటర్స్ ఇస్తుంది, దీనికి 5 kgs దాని ఇస్తాము.
ఒక దాన 1 కేజీ బీరపిండి, 1 కేజీ గోధుమ పొట్టు, మక్క పిండి ఇస్తాం. కన్సీవ్ అయినట్టు గిట్లంగా దాని ఇస్తాం. కన్సీవ్ కాకపోవడానికి కారణం గిట్లంగా వాటి వల్ల కాల్షియం మినరల్ తక్కువ ఉండడం వల్ల గిట్లంగా కన్సీవ్ కావు తొందరగా. ఇంకొకటి బీరపిండి ఎక్కువ క్వాంటిటీలో వాడటం వల్ల గిట్లంగా కన్సీవ్ కావు. మేము ఎప్పటికీ ఒకే మోతాదులు ఇస్తాం. 1 కేజీలలో అదొక 1 కేజీ ఇస్తాం, అంతే, ఎక్కువ మాత్రం ఇవ్వం. మా షెడ్లో హైయెస్ట్ పాలు ఇచ్చేది ఇది ఒకటి, 26 లీటర్స్ ఇస్తుంది. టైంకు 13 లీటర్స్. చూడనీకి అట్లా అనిపిస్తలేదు కానీ హైయెస్ట్ మిల్క్ ఇచ్చేది ఇది. దీనికి దాని వచ్చేసి 6 కేజీస్ ఇస్తాం టైంకు. ఇంకా ఇవన్నీ 8 లీటర్స్ తక్కువ ఇచ్చేటివి ఏవి లేవు ఆవులు. ఇది వచ్చేసి టైంకు 11 లీటర్లు ఇస్తుంది. 2 టబ్బుల నీళ్ళు తాపుతాం దీనికి. మార్నింగ్ 2 టబ్బులు, ఈ మధ్యాహ్నం ఒకటే టబ్బు నీళ్ళు తాగుతుంది. రెండు టబ్బులు కుట్టి పోస్తాం, పచ్చి కుట్టి. మార్నింగే 2 టబ్బులు కుట్టి పోస్తాం, మధ్యాహ్నం ఉరిగడ్డ వేసేస్తాం. buffalo వచ్చేసి దూలియా. ఇది హై మా దాంట్లో మా బలరాల మొత్తంలో హై మిల్క్ ఇచ్చే బర్రె ఇది ఒకటే. 8 లీటర్స్ ఇస్తారు టైంకి వచ్చేసి. 5 కిలోస్ దాన పెడతాం దీనికి. బలరకు బీర్పోటు వాడం, ఆవులకే బీర్పోటు వాడతాం, బలరకు బీర్పోటు వాడం. ఈ బర్రె వచ్చేసి టైంకి 7 లీటర్స్ ఇస్తుంది. దీనికి 4 కిలోస్ లేదా 5 కిలోస్ ఇస్తాం దాన. ఇది ఇట్లా 5 లీటర్స్ ఇస్తుంది, దీనికి 3 కిలోస్. ఇవన్నీ 3-3 కిలోలు ఇచ్చే బలు. ఎక్కువ పాలు ఇచ్చేటికి ఎక్కువ దానాలు, తక్కువ పాలు ఇచ్చేటికి తక్కువ దానాలు. ఇవి డెలివరీకి ఉన్నాయి. మా దగ్గర వచ్చేసి ఆవులకు సపరేట్ దానాలు ఉంటాయి, బలరకు సపరేట్ ఇస్తాము. బలరకు వచ్చేసి పత్తిపిండి, కంది చున్ని, మక్కపిండి, గోధుమ పొట్టు పెడతాం. అందులోనే కాల్షియం మినరల్ మిక్చర్ వేస్తాం. కాల్షియం మినరల్ మిక్చర్ కన్ఫర్మ్గా వాడతాను నేను. ఒక్కొక్కటి 10 ml వచ్చేసి బఫెలోస్కు కాల్షియం వేస్తాము. ఒక పుల్ల డబ్బా అది ఉంటుంది కానీ డబ్బా, దాని నుంచి మినరల్ మిక్చర్ వేస్తాం. ఆవులకు బలరకి కన్ఫర్మ్గా అది వాడతాం. దాని నుంచే కన్సీవ్గా ఈ హీట్కు టైంకు హీట్కి రావడం కానీ, టైంకి కన్సీవ్ కావడం కానీ కాల్షియం మినరల్ మిక్చర్ లోపం నుంచే కావు. మా దగ్గర అది కన్ఫర్మ్గా వేస్తాం. ఆవులకు వచ్చేసి వాటర్లో పెడతాం దానాలు. వాటర్లో అన్ని టబ్బులలో వేసేసి టబ్బులలో పెట్టేసి వాటర్ పడతారు, పైపు నుంచి వాటర్ పట్టేస్తారు. ఎన్ని వాటర్ తాగితే అన్ని వాటర్ తాపేస్తారు. మన దగ్గర వచ్చేసి ఆవులకు సపరేట్ దానాలు, బర్రెలకు సపరేట్ దానాలు ఇస్తున్నాం కదా. వాటికి వచ్చేసి బీరిపొట్టు, ఆవులకు వచ్చేసి బీరిపొట్టు, గోధుమ పొట్టు, మక్క పొట్టు, హెరిటేజ్ నుంచి పిల్లెట్స్ అవి ఇస్తాము. అందులోనే కాల్షియం మినరల్ మిక్చర్ కలిపేస్తాము. బర్రెలకు వచ్చేసి ఆవులకు వచ్చేసి ఒక 50 బ్యాగులు తెప్పిస్తాను. అవి 10, అవి 10, అవి 10, మొత్తం 5 రకాల దానాలు పెడతాం. 5 రకాల దానాలు పెడతాం. 9 డ్రమ్ముల బీర్పిండి అయిపోతుంది.
వన్ మంత్కి వచ్చేసి మొత్తము 50,000 నుంచి 55,000 మధ్యలో అవుతుంది ప్రతి మంత్కి వచ్చేసి దానాల కాస్ట్ వచ్చేసి. ఆవులు వచ్చేసి పర్ డేకి 80 లీటర్స్ ఆవులు అవుతాయి. పర్ డే 60 నుంచి 80 లీటర్స్కు buffalo మిల్క్ అవుతాయి. వాటికి వచ్చే ఇన్కము వీటికి వచ్చే ఇన్కమ్ మొత్తము 180 నుంచి 2 lakhs మధ్యలో వస్తుంది మొత్తం పాల పైసలు వచ్చేసి. అందులో నుంచి దానాల పైసలు వచ్చేసి 50 నుంచి 55,000 దానాల ఖర్చు వెళ్ళిపోతుంది. వర్కర్స్కి వచ్చేసి 40,000 వర్కర్స్కి వెళ్ళిపోతుంది. వాళ్ళ ఫుడ్ వచ్చేసి వాళ్ళ శాలరీస్ వచ్చేసి మొత్తం 50,000 వాళ్ళకి అవుతాయి. ఒక 10,000 వన్ మంత్కి వచ్చేసి 10,000 ఒక మెడిసిన్ ఛార్జెస్ మిగిలింది మనకి. సురేష్కు 2 లక్షలు ఇన్కమ్ వస్తుందని మీరు గిట్లంగా తొందరతో పడి బలరా తీసుకురావడము ఆవులు తీసుకురావడము చేసి లాస్ కావద్దు ఎవరు. 2 లక్షలు వచ్చినా మిగిలేది 80,000 1 lakh వరకే మిగులుతాయి. అదే నేను ఇప్పుడు పైసలు తీసుకొచ్చి బయట నుంచి తీసుకొచ్చో ఏ నుంచి తీసుకొచ్చో పైసలు తీసుకొచ్చి వాళ్ళకి ఇంట్రెస్ట్లు కట్టాలి. మనది ఫస్ట్ స్టార్టింగ్లో ఏది గిట్లంగా పైసలు మిగిలాయి, మన సొంత డబ్బులు ఉండి స్టార్ట్ చేస్తే డైరీ సక్సెస్ అవుతుంది. కాకపోతే ఇంట్రెస్ట్లకు తీసుకొచ్చి లేదు ఏదో లోన్ తీసుకొచ్చి స్టార్ట్ చేస్తే మాత్రం కాదు. ఇంకొకటి మనం బలరు కానీ ఆవులు కానీ తీసుకురావాలి స్టార్ట్ చేయాలని ఈ డైరీ రంగంలోకి రావాలనుకుంటే ఒక 3 months ముందే సూపర్ నేపియర్ సూపర్ నాటుకొని అది వచ్చే టైంకు షెడ్ స్టార్ట్ చేయాలి. షెడ్ స్టార్ట్ చేసినాక అది షెడ్డు ఇటు షెడ్డు అటు సొప్ప రెండు వచ్చిన తర్వాత మెయిన్ దీనికి వచ్చేసి డైరీకి వచ్చేసి చాఫ్ కటర్ ఖచ్చితంగా ఉండాలి. చాఫ్ కటర్ ఉండాలి. చాఫ్ కటర్తో పాటు మనకు వర్క్ వచ్చి ఉండాలి, లేదు మనం వర్క్ చేపించేటట్టన ఉండాలి. ఈ బీఆర్ వర్కర్లతో కానీ ఇబ్బంది ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఫేస్ చేస్తాం, అది అందరికీ రాదు. వచ్చినా కానీ చాలామంది చేయలేరు, ఈ వర్క్ చేయలేరు. చేయకుండా ఏం వచ్చి ఇబ్బంది పడడం కన్నా ఫస్ట్ స్టార్ట్ చేసే ముందే అన్నీ సెట్ చేసుకొని స్టార్ట్ చేయాలి. మళ్ళీ షెడ్తో పాటు వాటర్ ఉండాలి, దారి కరెక్ట్ ఉండాలి. ఈ షెడ్డు కన్స్ట్రక్షన్ గిటంగా మంచిగా చేయించుకోవాలి ఒకటేసారి. ఆ మధ్యలో దారి కానీ ఉండనీక ప్లేస్ కానీ వర్కర్స్కు రూమ్ కానీ మిషన్కి కానీ ఈ కొంచెం దూరం చొప్ప ఉంటే ట్రాక్టర్ కానీ ఖచ్చితంగా అవసరం. వీలైనంత వరకు చొప్ప మన డైరీ అందుబాటులోనే ఉండేటట్లు చూసుకొని పెట్టుకోవడం మంచిది. కనీసం ఇప్పుడు నా దగ్గర 22 ఉన్నాయి, నాకు 2 ఎకరాల సొప్పు ఉంది. 2 ఎకరాల సొప్ప ఖచ్చితంగా కావాలి వీటికి. నేనేదో సక్సెస్ అయినానే మీరు డైరీ రంగంలోకి వచ్చి ఇబ్బంది పడకుండా ఫస్ట్ నేను గిట్లంగా ఫస్ట్ వర్కర్లు పెట్టకముందు నేనే పనిచేసిన. నేను పనిచేసి నా దగ్గర నేను పనిచేసినప్పుడు 10 బఫెలోస్కు నేను ఒక్కనే వర్క్ చేసిన. నేను ఒక్కరిని వర్క్ చేసి షెడ్ వేసిన తర్వాత వర్కర్స్ని పెట్టిన. మీరు గిట్లంగా అట్లా ఫస్ట్ వచ్చే ముందు వర్క్ ఫస్ట్ చేసే వాళ్ళ దగ్గర ఒక 1 month 2 months పోయి చూసన్నా నేర్చుకోండి. లేదంటే వర్క్ వచ్చిన వాళ్ళతోని మీ దగ్గర పక్కనన్నా ఉంచుకోండి. ఈ బీఆర్ వర్కర్లు గిట్లంగా మనకు పని వస్తేనే వాళ్ళు పని చేస్తారన్న, లేకుంటే పని చేయరు. వాళ్ళు సేట్ వస్తాడు, సేట్ వచ్చినా గిట్లంగా ఏం చేస్తాడంటే సేట్ పాలు ఇస్తలేదు ఇదంట అని చెప్తాడు వాడు. ఎందుకు ఇస్తలేదని మనం క్వశ్చన్ చేసి దానికి ఎందుకు ఇస్తలేదు, నేను ఉంటే ఇస్తుంది, నువ్వు ఉండే ఇయ్యదా అని అడగాలి వాళ్ళని. ప్రతి ఒక్కరిని అడిగితేనే, క్వశ్చన్ చేస్తేనే వర్క్ మాత్రం చేస్తారు, లేకపోతే వాళ్ళు గిట్టంగా వర్క్ చేయలేరు. డైరీ రంగంలోకి వచ్చినాక డైరీ సక్సెస్ లేదు, మీరు చేయలేకపోవడం వల్ల చేసేటోళ్ళకి గిట్లంగా నష్టాలు చూపిస్తుండ్రు. ఏదో తొందర తొందరపాటులో వచ్చి పాలు తక్కువ రేటుకి అమ్మడం కానీ, లేదు దానాలు ఏడంటే ఆడ పోయి తీసుకురావడం వల్ల కానీ, ఎక్కువ దానాలు పెట్టడం వల్ల కానీ, తక్కువ దానాలు పెట్టడం వల్ల కానీ డైరీలో లాస్ అనేది వస్తుంది పక్కా. ఒకటి ఈ బర్రెను గిట్లంగా చూసుకునే విధానం గిట్లంగా ఉండాలి. మనము మనతో పాటు వాటిని గిట్లంగా చూసుకునే కెపాసిటీ మన దగ్గర ఉండాలి. నువ్వేనో ఉండి నేను ఫోన్ చేసి చెప్తా వర్కర్లకు, లేదు నేను 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి డైరీ కాడికి వస్తా అంటే కాదు. మనం డైరీ ఫామ్ పెట్టినామంటే డే నైట్ ఇన్నే ఉండాలి. ఇన్నే ఉండి మనం వర్కర్స్తో పని చేపియాలి. మనకు దమ్ము ఉంటేనే డైరీ రంగంలోకి రావాలి. వచ్చిన తర్వాత నాకు నష్టం వచ్చింది ఇట్లయినా నేను అట్లయినా అంటానని మూగజీవాల మీద అపోహ పెట్టి మనం డైరీ రంగం నుంచి తప్పుకొని మాలాంటి రైతులను ఇబ్బంది పెట్టకండి. మాలాంటి రైతులను బయటి ప్రపంచానికి చూపించడం కానీ, ఇలాంటి ఇట్లా చేస్తున్నారు, ఇంత సక్సెస్ నడుస్తుంది, లేదు ఇబ్బందులు పడుతుంది రైతులు పాల ధరల నుంచి కానీ దానాల నుంచి కానీ, ఈ యూట్యూబ్ ఛానళ్ళ వల్ల అన్న వాళ్ళ వల్ల అందరికి చూపిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఇట్లా మన అందరికీ చూపియాలి, ఎవరు ఎంత స్ట్రగుల్స్ పడుతున్నారు, ఎంత స్ట్రగుల్స్ పడ్డాక ఈ డైరీ ఫామ్లో సక్సెస్ అవుతున్నారు, సక్సెస్ కాని వాళ్ళు చాలామంది బ్యాక్ వెళ్ళిపోయారు, అయిన వాళ్ళు చాలామంది ముందు నడుస్తుండ్రు. వాళ్ళకు మనకు అందరికి చూపించేది యూట్యూబ్ వాళ్ళే. వాళ్ళ నుంచి యూట్యూబ్ అన్న వాళ్ళ నుంచి కానీ, మన డైరీ నడిపిస్తున్న అన్న వాళ్ళ నుంచి కానీ తెలుసుకోండి, యూట్యూబ్ ద్వారా తెలుసుకోండి. లేదు యూట్యూబ్ వాళ్ళ చూసిన వాళ్ళకు డైరెక్ట్ మా షెడ్ కాడికి వచ్చో తెలుసుకోండి, వచ్చి తెలుసుకొని డైరీ రంగంలోకి రండి. తెలుసుకొని రాకుండా మాత్రం ఇబ్బందులు పడకండి. యూట్యూబ్ అన్న వాళ్ళు చాలామంది ఇప్పుడు ప్లస్ పాయింట్ ఇది ఒకటి ఏంటంటే యూట్యూబ్ వాళ్ళు మనకు చాలా హెల్ప్ చేస్తుండ్రు దానాల విషయంలో కానీ, ఇప్పుడు చాఫ్ కటర్ ఎక్కడ దొరుకుతుంది అని కానీ, మిల్కింగ్ మిషన్స్ ఎక్కడ దొరుకుతాయి అని కానీ, ఇవన్నీ తెలుసుకోండి. అట్లా తెలుసుకోకుండా ఇట్లా చాలా మంది చాలా రేట్లు పెట్టి తీసుకొస్తున్నారు, చాలా నష్టాలు అవుతున్నారు, దాని నుంచి గిట్ట చాలా స్ట్రగుల్స్ పడుతున్నారు. మిషన్ ఏ నుంచో తీసుకొస్తాం మనము, తీసుకొచ్చిన తర్వాత అది కరెక్ట్ నడవది. నడవకపోతే ఇప్పుడు వర్కర్స్ ఏమంటారు, సేట్ ఇది నడుస్తలేదు, వాళ్ళ నుంచి ఇబ్బంది, వాళ్ళను తిట్టడం వల్లనో ఏం చేయడం వల్లనో మనకేం ఉపయోగం లేదు. తెచ్చేటప్పుడే కరెక్ట్ అన్ని విధాలుగా చూసుకొని కరెక్టు మిషన్స్ కానీ, డైరీకి సంబంధించిన మిల్కింగ్ మిషన్స్ కానీ అవి అన్నీ కానీ కరెక్ట్ చూసుకోండి, తెచ్చుకోండి. తెలియకుంటే తెలుసుకోవడం తప్పు లేదు. మేము గిట్లంగా తెలియక ముందు చాలా ఇబ్బందులు పడ్డాం. మీరు తెలియక ముందు ఇబ్బంది పడకండి, అన్నీ తెలుసుకొని రండి డైరీ రంగంలో. ఈ సమాచారము బయట వాళ్ళకి తెలుస్తుందని మాకు ఆనందంగా ఉంది. మీరు గిట్లంగా తెలుసుకోండి.
ధన్యవాదాలు.
నమస్కారం.